G NEWS, ఇది ప్రజా వేదిక. హనుమకొండలోని చారిత్రక వేయి స్తంభాల ఆలయంలో జరగనున్న Maha Shivaratri బ్రహ్మోత్సవాల పోస్టర్ను ఎమ్మెల్యే Naini Rajender Reddy ఆవిష్కరించారు. ఈ నెల పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ఐదు రోజుల పాటు జరగనున్న Maha Shivaratri బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని విభాగాల సమన్వయంతో ఏర్పాట్లు చేపడుతున్నామని తెలిపారు. భక్తుల భద్రత, పారిశుద్ధ్యం, తాగునీరు, విద్యుత్ సరఫరా, ట్రాఫిక్ నియంత్రణ అంశాలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు వెల్లడించారు. Maha Shivaratri సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్నందున అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని అధికారులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Naini Rajender Reddy మాట్లాడుతూ, సమ్మక్క సారలమ్మ జాతర విషయంలో వీఐపీ పాస్ల కారణంగా భక్తులకు ఇబ్బందులు ఎదురయ్యాయని, ఈసారి అలాంటి పరిస్థితి రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధులు, GWMC కమిషనర్ Chahat Bajpai, ఇతర నాయకులు పాల్గొన్నారు.
వెయ్యి స్తంభాల దేవాలయం అనగానే రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా తెలియని వారు ఉండరు. మరి Maha Shivaratri రోజు ఎంతో పెద్ద ఎత్తున భక్తులందరికీ సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేయటానికి కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆ రోజు భక్తులకు సౌ అసౌకర్యం కలగకుండా మంచి జరిగే విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు మరి ఆ రోజు భక్తులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ చిన్న ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని ఒకటి. మరి ఆ పరమశివులు వరంగల్ అందరికీ కూడా ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటా, మరి ఆ రోజు అందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా మరి ఈవో గారు, అయ్యగారు కూడా వీటికి పూర్తి స్థాయిలో అవసరమైతే విఐపీస్కు కొంచెం ఈసారి తగ్గించైనా దానిని భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో కూడా మేము ఉన్నాం. కాబట్టి మరి పాత్రికేయులు మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. దీనిని చాలా సక్సెస్ఫుల్గా ఈసారి ఎన్నడు గత ఎన్నడూ జరగని విధంగా ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో కూడా ముందుకు పోవటం జరుగుతున్నది.
మేడారం జాతర అంటే మేడారంలో కొందరు విఐపీల ద్వారా ఇబ్బంది జరిగిందన్నమాట వాస్తవం. కానీ మీరు ఒక టెన్ పర్సెంట్ కోణమే చూస్తున్నారు, అభివృద్ధి చేసిన నైంటీ పర్సెంట్ కోణంలో కూడా దాన్ని ప్రచారం చేయండి దయచేసి. ఎందుకంటే ఎన్నడూ చరిత్రలో లేని విధంగా దానిని శాశ్వత పరిష్కారానికి టెంపరీగా ప్రతిసారి రెండు వందల కోట్లు కేటాయించడం, తినటం, అవతల పడటం కాకుండా పర్మనెంట్గా దాన్ని రోడ్లు వెడల్పు మొదలు పెడితే శిల్పులతోటి చెక్కియటం కానీ ఏది కానీ పోయిన ప్రతి ఒక్క భక్తుడు దాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ఇలా వేస్తా మన ఏది సమ్మక్క సారక్క జాతర దగ్గర ఒక్క కాడ మాత్రం ఇప్పుడు అన్ని మంచి జరిగితే ఎందుకు గుర్తిస్తారు? ఎక్కడో చిన్న చిన్న తప్పులు జరిగినాయి, తప్పు వాడు జరగలేని కాదు, అది కూడా తెలిసి అన్ని తెలిసి ఉండి ఉన్నటువంటి విఐపీల ద్వారానే జరిగిందనటానికి అది ఎటువంటి అనుమానం లేదు. అది చిన్న చిన్నది, అది అది ఒక్కరోజు ఇన్ని రోజులలో ఒక్కరోజు జరిగింది. కానీ ఆ ఒక్కరోజుదే గుర్తుపెట్టుకొని మిగతా అన్నింటినీ విస్మరించకండి దయచేసి. ఎందుకంటే వాటిని కూడా ఎన్నడూ చేయని విధంగా దాన్ని చేసి చూపించడం ఇవాళ చరిత్రలో ఎన్నడూ చేయని విధంగా, ఎన్నడూ చరిత్రలో ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి నైటాలు చేసే విధంగా లేకుండా క్యాబినెట్ మీటింగ్ కానీ అంటే ఇవన్నీ కూడా మనం ఎందుకంటున్నామంటే వాస్తవాలకు వాస్తవాలకు దగ్గరలో ఉండాలి మనం కూడా.
క్యాబినెట్ మీటింగ్.
కొన్నిట్లలో మేము ఉన్నాం ఇప్పుడు ఏ అంత బాగా జరిగిందని చెప్పగలుగుతామా? విఐపీల ద్వారానే జరిగిందని మేమే చెప్పుకోగలుగుతున్నాం, క్లియర్ మా తప్పును మేము చెప్పుకుంటున్నాం. ఆడ దానిని పునరుద్ధం కాకుండా చూసుకుంటాం. అట్లాగనే ఇక్కడ కూడా విఐపీలని తగ్గియటానికి కొందరు దాతలు ఉంటారు, పర్మనెంట్ దాతలు ఉంటారు.
అవును.
ఆ దాతలకు కూడా అవకాశం ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అదే అదేంది అని చెప్పి అది ఏంది అనేటప్పుడు ఆ దాతకు ఎలా అలంకరణ చేయాలి, గుడి అలంకరణ చేయాలి, కార్యక్రమాలు చేయాలి. గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఎంతవరకు లిమిట్ వరకు ఉంటుంది, మిగతా కొన్ని అవి చేస్తుంటారు. ఆ దాతలకు కొద్దిగా ప్రియారిటీ ఇచ్చినంత మాత్రాన దానికి ఇది చేసుకోకూడదు అని చెప్పి కూడా అందరికీ వాళ్ళనే పెట్టి వీళ్ళని కూడా చిన్న చూపు చూడకుండా చెయ్యాలని వీళ్ళకే సౌకర్యం కలిగించే విధంగా ఈసారి ఏర్పాటు చేస్తున్నాం.
పురావస్తు శాఖ సంబంధించి
అది కూడా నేను ఇప్పుడు మీరు ఇప్పుడే చెప్పంగా వింటున్నాను నేను. గతంలో ఫ్రీగా ఉండే సెంటర్ అదే అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినాక నాకు తెలిసింది అది. సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించిన అయితే నేను ఇమీడియట్ మాట్లాడి నేను ఒకటి చేయగలుగుతాను. సెంట్రల్ది కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఇంకా రెండు రోజులు సమయం కూడా ఉన్నది కాబట్టి నేను ఇవాళ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మీ హయ్యర్ అఫీషియల్స్ తోటి నేను మాట్లాడి దాని గురించి మన ఒక్క దగ్గర తీసుకుంటున్నారా, ప్రతి దగ్గర తీసుకుంటున్నారా. గతంలో నేను దుర్గామాత అని ఓ పదిహేను ఇరవై ఏళ్ళకి వెళ్ళి గుడి లోపల పెట్టేది ఇక్కడ. వారు ఇక్కడ ఈసారి ఏం చేసిండ్రు, బయట పెట్టాలి అన్నారు. నేను మీదికి వెళ్ళి మాట్లాడి అటు ఇటు చేసి మనం ఇక్కడ తీసుకొచ్చి ఈసారి పెట్టగలిగినాం. హైట్ ఇంతే ఉండాలి, అక్కడ ఇది చేయకూడదు, ఇది చెయ్యాలని నియమాలు నిబంధనలు కొన్ని పెట్టిండ్రు.
అది ఒక్కరికి అంటే మంచి చెడు ఆలోచించకుండా ఎవరు చేయరు, ఏ పార్టీ కానీ ఏ గవర్నమెంట్ కానీ ఏది కానీ. దానికి కొన్ని దాని ద్వారా ఏమైనా నష్టాలు గుడికి కానీ ఇంకేదైనా వాతావరణానికి కానీ ఇబ్బందులు ఉన్నాయని అంటే వాళ్ళు చేసి చేయవచ్చు కూడా. దానిని ఒకసారి నేను దేని గురించి అనేది ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు మేము ఒక ఇరవై నాలుగు గంటలలో, ఇప్పుడు మేము ఒక ఇరవై నాలుగు గంటల లోపటే దీనికి జవాబు చెప్తాం, దానికి ఎటువంటి అనుమానం లేకుండా.
న్యాయం వైపు నిలబడే గలం GANGA PRAVAHAM. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.